శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 129వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. పరీక్షిన్ మహారాజు శుకుడితో మాట్లాడుతున్నారు. నీ ముఖాంబుజాత నిర్ముక్త హరికథామృతము త్రావ త్రావ మేను వదలే, వంతమానే నీరు వట్టు ఆకలియును దూరమయ్యే మనము దొంగలించే. ఓ శుకబ్రహ్మ, నీ నోటి నుండి వెలువడిన విష్ణు కథ అనే అమృతాన్ని త్రాగి త్రాగి నా శరీరం ఉప్పొంగింది, దుఃఖం వదిలిపోయింది, దప్పిక ఆకలి దూరమయ్యాయి, మనస్సు చాలా వికాసాన్ని పొందింది అని పలికాడు. అప్పుడు వ్యాసపుత్రుడైన శుకయోగి అంటున్నారు, విష్ణు కథారతుడగు విష్ణు కథారతుడగు నరుణ్ విష్ణు కథలు చెప్పు నరుని వినుచుండు నరుణ్ విష్ణు కథా సంప్రశ్నము విష్ణుపదీ జలము భంగి విమలుల చేయున్. విష్ణు కథ యొక్క గొప్పతనాన్ని ఇక్కడ మనస్సుకి మనందరికీ చెప్తున్నారు. విష్ణు కథలందే మనస్సు లీనమైన ఉన్నవాడికి, విష్ణు కథలు చెప్పేవారికి, విష్ణు కథలు వినేవారికి ఆ విష్ణు కథా ప్రసంగం ఎలాంటిదంటే విష్ణుపాదం నుండి ఉద్భవించిన గంగాజలం లాంటిది. అది అందరినీ పవిత్రుల్ని చేస్తుంది. వామనావతారంలో విష్ణుమూర్తి ఒక పాదం పైకెత్తి ఆకాశాన్ని ఆక్రమించాడు. ఇంకో పాదంతో ఆకాశాన్ని, ఇంకో పాదంతో భూమంతా ఆక్రమించాడు. బ్రహ్మదేవుడు ఆ విష్ణుపాదాన్ని తన కమండలంలో నీటితో కడిగాడు. ఆ నీరే గంగానది అయిందని పుణ్య పురాణ గాథ. అందుకే గంగ విష్ణుపాదోద్భవ అంటారు.
అప్పుడు శ్రీ శుకబ్రహ్మ ఇంకా కొనసాగిస్తున్నారు భాగవత ప్రవచనామృతాన్ని. రాజేంద్ర విను, తొల్లి రాజలాంఛనముల వేల సంఖ్యల దైత్య విభులు తన్ను ఆక్రమించిన భారం ఆగజాలక భూమి గోరూపయై బ్రహ్మం చేరబోయి కన్నీరు మున్నీరుగా రోదనము చేయ కరుణతో భావించి ఆ కమలభవుడు ధరణి నూరడపల్కి ధాత్రియు వేల్పులు కదలిరా విష్ణుని కాననేగి. పురుష సూక్తంబు చదివి అద్భుత సమాధి నుండి ఒక మాట విని వారి జోద్భవుండు వినుడు వేల్పులు ధరయు నే విన్న ఎట్టి పలుకు వివరింతునని ప్రీతిన్ పలికేన్ తెలియా. ఓ పరీక్షిత్ మహారాజా, ఒకసారి ఏమైందంటే వేల కొలది రాక్షసులు రాజ్యాధికారాలు చేపట్టి భూమిని ఆక్రమించేశారు. భూదేవి ఆ రాక్షస భారాన్ని మోయలేక గోరూపం ధరించి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి కన్నీరు మున్నీరుగా దుఃఖించింది. బ్రహ్మదేవుడు దయతో భూదేవిని ఓదార్చి ఆ భూదేవిని దేవతలను వెంటబెట్టుకుని విష్ణుమూర్తిని దర్శించాడు. పురుష సూక్తంతో ఆయన్ని స్తుతించారు. సమాధిస్థితుడయ్యాడు. ఆ విధంగా సమాధిస్థితుడైన బ్రహ్మదేవునికి ఒక మాట వినిపించింది. తర్వాత ఆయన, ఓ దేవతలారా, ఓ భూదేవి, నేను విన్న మాట నీకు వివరిస్తా అని ప్రియంగా ఇలా అన్నాడు. దేవతలారా, మీరందరూ మేము ఈ అంశలతో భూమి మీద యాదవ కులంలో పుట్టండి. లక్ష్మీపతి అయిన శ్రీ మహావిష్ణువు ప్రేమతో వసుదేవుని పుత్రుడిగా జన్మించి భూభారాన్నంతటినీ తొలగిస్తాడు. హరి పూజార్థము పుట్టుడు సురకన్యలు భూమి యందు సుందరతనులై హరికగ్రజుడై శేషుడు హరికళతో పుట్టు తత్ ప్రియారంభుడై అని చెప్తున్నారు. దేవతా స్త్రీలారా, మీరు అందమైన శరీరాలు కలవారై శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుణ్ణి పూజించడానికి భూలోకంలో పుట్టండి అన్నారు. విష్ణుమూర్తి అంశతో శ్రీకృష్ణునికి అన్నగా పుట్టి ఆయనకు ప్రియమైన పనులు చేయడానికి ఆదిశేషుడు కూడా అవతరిస్తున్నాడు అక్కడ.
ఈ ప్రపంచమంతా ఏ మాయ చేత మోహబుద్ధిని చెందుతూ ఉంటుందో ఆ విష్ణుమాయ విష్ణువు ఆజ్ఞ చేతనే ఆయన అంశతోనే ఒకానొక పని కొరకు భూమిపైన జన్మిస్తుంది అని అనేక విషయాలు చెప్పి దేవతలను సమ్మతింపచేసి భూదేవిని ఊరడించి తన తొలి నివాస స్థానానికి వెళ్ళాడు. తర్వాత యాదవులకు ప్రభువైన శూరసేన మహారాజు మధురాపురాన్ని రాజధానిగా చేసుకుని మధుర శూరసేన దేశాలను పరిపాలిస్తున్నాడు. ఓ పరీక్షిన్ మహారాజా, శ్రీమన్నారాయణుడు ఏ మధురానగరంలో ఎల్లప్పుడూ ప్రీతితో విహరించాడో ఆ మధురానగరమే యాదవరాజులందరికీ రాజధాని. శూరసేనుని కుమారుడైన వసుదేవుడు ఒకరోజు మధురానగరంలో దేవకుని కూతురైన దేవకిని వివాహమాడాడు. ఆ నూతన దంపతులు ఎంతో సంతోషంతో రథమెక్కి బయలుదేరుతున్న సమయంలో ఆ ఉగ్రసేనుని కుమారుడైన కంసుడు ఉత్సాహంగా చెల్లెలు దేవకీదేవిని మరిది వసుదేవుడు సంతోషించగా గుర్రాలు పగ్గాలు పట్టి రథానికి ముందు భాగంలో పెద్ద నగారాలు, మద్దెలలు, శంఖాలు, తప్పెట్లు ఎడ తెరిపి లేకుండా మ్రోగుతుంటే గుర్రాలను అదిలించి రథాన్ని నడపడానికి పూనుకున్నాడు. దేవకీదేవి తండ్రి తన కూతురికి పుట్టింటి వారు ఇచ్చే కానుకలను ఇవ్వాలని ఆలోచించి ప్రేమాభిమానాలతో అనేకమైనటువంటి సంపదలు పంపించారు. సంపదలతో నింపబడిన 1800 రథాలను, బంగారు కట్టుగొలుసులు గల 400 ఎత్తైన ఏనుగులను, 10,000 గుర్రాలను, వయ్యారులైన 200 మంది వనితలను పనిగెత్తలుగా అరణంగా ఇచ్చి పంపగా వధూవరుల జంట మార్గం వెంట బయలుదేరి వెడుతోంది. ఆ సమయంలో కంసుని గుండెలు అదిరేటట్లు ఆకాశవాణి హఠాత్తుగా ఇలా పలికింది. తుష్టయగు భగిని మెచ్చగ ఇష్టుడవైరథము గడపే ఎరుగవు మీదన్ శిష్టయగునీ తలోదరి అష్టమగర్భంబు నిన్ను హరించు సుమీ. తుష్టయగు భగిని మెచ్చగ ఇష్టుడవై రథము గడపే ఎరుగవు మీదన్ శిష్టయగు నీ తలోదరి అష్టమగర్భంబు నిన్ను హరించు సుమీ. ఓ కంసా, ఏదో ఊహించుకుంటూ ఆనందంగా రథాన్ని నడిపేస్తున్నావు. నీ తోబుట్టువుకు పుట్టే అష్టమ గర్భం నీ పాలిటి మృత్యువు అవుతుంది సుమా అని ఆకాశవాణి పలికింది.
పలకగానే కంసుడికి చాలా కోపం వచ్చింది. వెంటనే రథంలోంచి దేవకీదేవిని కిందకి లాగి కొప్పుని చెదరగొట్టి ఒడిసి పట్టుకుని చెల్లెలని కూడా దయచూపక ఆ తెగ నరుకుటకు ప్రయత్నించాడు. అప్పుడు వసుదేవుడు ఆయన కాళ్ళు పట్టుకున్నాడు వచ్చి. అన్నవు నీవు, పోతనామాత్యులు వారు రాసిన అత్యద్భుతమైన పద్యం. చిన్న చిన్న పదాల్లో అన్నా అన్నా అన్నావు అన్నవు అన్నవు అన్నవి కొన్ని పదాలు వాడుతూ చెప్తున్నారు. అన్నవు నీవు చెల్లెలికి అక్కట మాడలు చీరలిచ్చుటో మన్నన చేయుటో మధుర మంజుల భాషలను ఆదరించుటో మిన్నుల మ్రోతలే నిజము మేలని చంపకుమన్న మాని రావన్న సహింపుమన్న తగదన్న వధింపకుమన్న వేడెదన్. అన్న ఒక చెల్లెల్ని ఎలా గౌరవించాలి, ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధమైన అభిమానాన్ని చూపాలి అనే విషయాలు మనకి చెప్తున్నారు పోతనమాత్యుల వారు భాగవతం ద్వారా. ఓ బావా, అన్నమైన నీవు ఈ చెల్లెలికి బంగారు గాజులు ఇవ్వాలి, బంగారు నాణాలు ఇవ్వాలి, చీరలు ఇవ్వాలి, మర్యాద చేయాలి, తీయని మధురమైన మాటలతో ఆదరించాలి. అంతేకాని ఎక్కడో ఆకాశవాణి పలుకులే నిజమనుకుని నీకు మేలు చేసేవని నమ్మి చెల్లెల్ని చంపవద్దయ్యా. నీ ప్రయత్నాన్ని విరమించు, ఓర్పు వహించు, నిన్ను వేడుకుంటున్నాను, దేవకిని వధించవద్దు అని చెప్పి బతిమాలాడు. కోపాన్ని తగ్గించడానికి, ఆపడానికి అప్పుడప్పుడు ప్రశంస అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకే ఇప్పుడు వసుదేవుడు చేసిన కంస ప్రశంస దేవకీదేవిని కాపాడింది. ఏం ప్రశంస చేశాడు? భోజవంశ ప్రభు అయిన కంస, నీవు ఎంతో ఉత్తమ వంశంలో జన్మించావు, పుణ్యాత్ముడవు, చెల్లెలు కూతురుతో సమానురాలు, అమాయకురాలు, అశక్తురాలు, నీ క్షేమాన్ని కోరుకుంది. ఎలాంటి కల్మషం లేని స్నేహితురాలు ఈ దేవకిని ఏదో ఆకాశంలో వినపడిన పలుకులు విని తెగనరకటం న్యాయమా? ఇది చాలా పాపం కనుక కోపం మాని ఆలోచించుకో అని వసుదేవుడు కంసునితో చెప్తున్నారు.
మేనితోడన పుట్టు మృత్యువు జనులకు ఎల్లి నేడైన నూరేండ్లకైనన్ తెల్లంబు మృత్యువు దేహంబు పంచతనందన్ కర్మానుగుండై శరీరి మారుదేహమునోది మరి తొంటి దేహము పాయును తన పూర్వభాగమెత్తి వేరొంటిపై పెట్టి వెనుక భాగం బెత్తి గమనించు తృణజలూకయును ఓలే వెంటవచ్చు కర్మ నిసరం విసరంబు మును మేలు కన్నవేళ నరుడు కన్న విన్న తలపబడిన కార్యతంత్రంబు కలలోన పాడితోడన్ కానబడిన ఎట్లు. మానవులకు దేహంతో పాటే మరణం కూడా వస్తుంది బావా. ఈ రోజైనా రేపైనా నూరేండ్లకైనా పుట్టినవాడికి మరణం తప్పదు. జీవుడు మరణాన్ని పొంది కర్మానుసారి అయి పచ్చిగడ్డి మీద ప్రాకే జలగ తన ముందు భాగాన్ని పైకెత్తి వేరొక గడ్డి పరక మీద మోసి తర్వాత వెనుక భాగాన్ని ఎత్తి ముందుకు సాగినట్లు క్రొత్త దేహాన్ని పొంది పాత దేహాన్ని వదులుతాడు. మానవుడు మేల్కొని ఉన్నప్పుడు చూసినవి, విన్నవి, ఆలోచించినవి అతని కలలో క్రమంగా కనిపించినట్లు మంచి చెడ్డ కర్మల ఫలాలు అతన్ని ఎప్పుడూ వెంబడిస్తాయి. ఇక్కడ విశేషం ఏంటంటే, జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు అని భగవద్గీతలో చెప్పిన వచనం అది సృష్టి ధర్మం. మంచి పనికి శుభం ఫలం, చెడు పనికి ఫలం పాపం అనింది రామాయణం. ఇటు భగవద్గీత ఇటు రామాయణం చెప్పిన విషయాల్ని పోతనామాత్యుల వారు ఈ పద్యంలో మనకు అందించారు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.